హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది డాంబర్ రోడ్ కానుకొని తొమ్మిది ఎకరాల అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. మళ్ళీ ఇటు మట్టి దారి ఉంటుంది, అది నక్షదారి. ఇది డాంబర్ రోడ్డు. మనకు రోడ్డు ఫేసింగ్ కూడా రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్లు ఉంటుంది. ఇందులో సగం మామిడి తోట వేసింది, మామిడి తోటైనా మళ్ళీ పత్తి వేశారు, కొంచెం మొక్కజొన్న వేసింది, చుట్టూ కడిలేసిందండి. మనకి ఇది మండల్ టౌన్కి చాలా దగ్గరే ఉంది, కిలోమీటర్ లోపే ఉంటుంది మండల్ టౌన్. నాలుగు మూలలు ఉంటుందండి బరాబర్. Clear title property, pure red soil అండి. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు దగ్గర నుంచి అట్లా వస్తుంది స్ట్రైట్గా కడీలు కనిపిస్తున్నాయి కదా. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి మనకి ఇది ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు అండి ల్యాండ్ వరకు. మనకు వరంగల్ నుంచి అరవై కిలోమీటర్లు వస్తుంది. బాగుంది, ఒకే లెవెల్ ఉంది చూడండి. సాయిల్ ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. రెండు బోర్లు ఉన్నాయి ఇందులో. ఈ ఇటు రోడ్డు ఫేసింగ్ బాగానే ఉంటుంది, మట్టి రోడ్డు ఫేసింగ్ మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుందండి. ఇది చాలా రోడ్ ఫేసింగ్ ఉంటుంది మనకు.